Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక DTCP approved లేఅవుట్లో ఒక 360 గజాల ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము. సౌత్ ఫేసింగ్ అవుతుంది, వెంచరు సెంటర్ రోడ్డుకు ఉంటుంది అనమాట, 50 ఫీట్ల రోడ్డుకు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మన బ్యాక్ సైడ్ కనపడేది బెంగళూరు నేషనల్ హైవే అనమాట. వెహికల్స్ వెళ్ళేది క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇది ఒక ఫుల్లీ డెవలప్డ్ వెంచర్ అనమాట. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అలానే ప్లాంటేషను, డాంబర్ రోడ్స్, ఎంట్రన్స్లో ఆర్చు, గేట్లు అన్నీ అబ్జర్వ్ చేయొచ్చు. దీని లొకేషన్ పరంగా చూసుకుంటే మన వెంచరు బెంగళూరు హైవేకి ఉంది. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వస్తుంది. అలానే ఇట్లా ఒక 10 కిలోమీటర్లు వెళ్తే షాద్ నగరు, అలానే 50 కిలోమీటర్ల డిస్టెన్స్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంటాయన్నమాట. అయితే ఈ వెంచర్కున్న స్పెషాలిటీ ఏంటంటే దీని బ్యాక్ సైడే మీరు అబ్జర్వ్ చేయండి, మనకి ఏదైతే ఈ వెంచరు ఎండింగ్లో ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కనబడుతుందో ఇది మొత్తం కూడా Narsee Monjee Institute of Management Studies university అనమాట. చాలా పెద్ద యూనివర్సిటీ, 100 ఎకరాల్లో ఉంటుంది. చెట్లు ఉన్నాయి కాబట్టి అడ్డం మనకు కనబడతలేదు. సో దాని పక్కకే గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అని దగ్గర దగ్గర ఒక 40-50 కంపెనీలు ఉన్నాయన్నమాట. దాంట్లో ఆల్రెడీ 1,00,000 మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది మీకు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది చూసినారా? ఇక్కడ నుంచి ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది చూడండి. ఇది మొత్తం 54 ఉంటుంది అనమాట సైజు. రోడ్డు ఫేసింగ్ 54 ఉంటుంది, పొడవు వచ్చేసి 60 ఉంటుంది. దగ్గర దగ్గర 360 గజాల ప్లాట్ అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ ఉంది ప్లాట్ అయితే. 50 ఫీట్ల రోడ్డుకి పక్కనే కూడా ఆల్రెడీ క్రికెట్ నెట్ ప్రాక్టీస్ కూడా పెట్టారు. అలానే మన వెంచర్లో ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ ఒక గూడెం టైప్ కూడా కన్స్ట్రక్షన్ చేసి వర్క్ అయితే నడుస్తుంది. ఎందుకంటే సెజ్జు పక్కనే ఉంది, యూనివర్సిటీ పక్కనే ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పెడితే మంచి రిటర్న్స్ అయితే గ్యారంటీ వస్తాయి ఫ్రెండ్స్. Thank you.